Hi everyone, welcome to my channel. ఈరోజు recipe spicy and tasty mutton masala curry అండి. ఇలా చేసుకున్నారంటే గ్రేవీతో సూపర్గా ఉంటుంది మటన్ కర్రీ అనేది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 5-6 మిరియాలు, ఒక స్టార్ ఫ్లవర్, హాఫ్ టీ స్పూన్ సాజీరా, 1 ఇంచ్ దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. 5-6 జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నీళ్ళు వేసుకొని మెత్తగా పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా ఉండాలి మసాలా పేస్టు. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఓల్ గరం మసాలా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనా, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. హాఫ్ కేజీ మటన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నుంచి వాటర్ వచ్చి ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ వచ్చే వరకు ఆయిల్ అన్నది ఇలా రావాలి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. 2 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, మసాలా పేస్ట్ వేసుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్టు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అన్నది ఇలా సపరేట్ అవ్వాలి. ఇలా ఉడికించుకోవాలి. గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా 4 విజిల్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే కూర అన్నది ఉడికింది. ఒకసారి కలుపుకోవాలి కర్రీని.
చూడండి, మంచి గ్రేవీతో సూపర్గా ఉంది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి చివరగా. అంతేనండి, స్పైసీగా మంచి టేస్ట్తో మటన్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.